అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మా యువనేత నారా లోకేష్ గారు కూడా నాకు మళ్ళీ తెలుగుదేశం పార్టీ పార్లమెంటు జిల్లా బాధ్యతలు అప్పగించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. రాబోయే ఎన్నికల్లో ఒక అంకిత భావంతో, ఒక పట్టుదలతో పార్లమెంటు పరిధిలోని అన్ని ఇన్ఛార్జీలు, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలను అందరినీ కూడా కలుపుకొని సమాయత్తం చేసి జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మెజారిటీ స్థానాలు కైవసం చేసుకునే దిశగా నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పరిపాలన ఏ విధంగా ఉన్నింది, 2014 నుంచి 19 వరకు, 19 నుంచి ఈ రోజు వరకు ఏ విధంగా ఉన్నింది, గతంలో పేదల కోసం సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రజలకు మేము ప్రతిరోజు కూడా వివరిస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిలిచిపోయినాయి. పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడ వేసింది అక్కడే ఉంది. రాయలసీమకు సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒక్క తట్టెడు మట్టి కూడా తీలే. కేవలం తన అనునాయులకు, తన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు 4 వర్కులు ఇచ్చుకొని వాళ్ళ ద్వారా రివర్స్ క్యాష్ తీసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏ రకంగానూ ఈ ప్రభుత్వంలో ఏ వర్గము కూడా ఈరోజు సంతోషంగా లేదు. అందరూ మహిళల కాడి నుంచి, యువత దగ్గర నుంచి మహిళలకు అధిక ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, గ్యాసు, డీజిలు, పెట్రోలు, కరెంటు బిల్లులు అన్నీ పెరిగిపోయినాయి. కనీసం సామాన్యుడు బతికే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వంలో. ఈ రాష్ట్రంలో రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకొస్తే 20 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ రంగం కానీ ప్రభుత్వ రంగం కానీ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి మీద చర్చకు సిద్ధమా అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవాల్ విసిరాడు. మేము కూడా ఈరోజు చెప్తున్నాం, ఈ జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లా నుంచి అన్ని ఎమ్మెల్యే స్థానాలు, ఎంపీ స్థానాలు గెలుచుకున్న ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వాళ్ళకు కూడా మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో అభివృద్ధికి ఎంత ఖర్చు పెట్టాం, సంక్షేమానికి ఎంత ఖర్చు పెట్టాం, ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎంత ఖర్చు పెట్టాం, చర్చకు సిద్ధమా, మీరు ఎక్కువ ఖర్చు పెట్టారా ప్రజల కోసం, మేము ఎక్కువ ఖర్చు పెట్టామా అని చెప్పి చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.